Hi friends, welcome to my Lalitha tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్ వచ్చి సో మీ పర్సనల్ లైఫ్లో వచ్చేటువంటి చేంజెస్ ఏవైతే ఉన్నాయో, మార్పులు ఏవైతే ఉన్నాయో అవి మీ రిలేషన్పై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నాయి, సో ఎలాంటి చేంజెస్ వస్తూ ఉన్నాయి, సో వచ్చేటువంటి చేంజెస్ అనేవి ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నాయి రిలేషన్ మీద, సో ఎలాంటి స్టెప్స్ తీసుకోబోతూ ఉన్నారు, సో రిలేషన్ ఎలా ముందుకు సాగబోతూ ఉంది, వీటన్నిటి గురించి అయితే ఈరోజు మనం లాంగ్ రీడ్ చేయబోతూ ఉన్నామండి. ఓకే, సో మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఛానల్ తరఫు నుంచి కోరుకుంటూ ఉన్నాం. అలానే అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలని చెప్పేసి సో ఛానల్ తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నామండి. సో ఫ్రెండ్స్, ఇక నుంచి మనం లేట్ చేయకుండా లాంగ్ రీడ్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో స్టార్ట్ చేద్దాం. మీ పర్సన్ జీవితంలో వచ్చే మార్పులు మీ రిలేషన్పై సో ఎలా ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నాయి, సో చేంజెస్ ఏమైనా వస్తూ ఉన్నాయా, సో రిలేషన్లో ఎలాంటి చేంజెస్ అనేవి వస్తూ ఉన్నాయి, సో వీటికి సంబంధించినటువంటి సో రీడింగ్ అయితే మనం చేయబోతూ ఉన్నాం. యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ అయితే తీద్దామండి. చూద్దాం యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది. ఓకే, సో మనం అయితే ఇంకా లేట్ చేయకుండా లాంగ్ రీడ్లోకి అయితే వెళ్ళిపోదాం. Okay, as usual ten cards అయితే తీద్దాం ఫ్రెండ్స్. ఓకే, సో మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా లాంగ్ వీడియోస్ అవైలబుల్గా ఉన్నాయి, ఇంకా చాలా లాంగ్ కంటెంట్స్ రాబోతూ ఉన్నాయి ఛానల్ నుంచి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Thank you, thank you very much మరొకసారి. ఓకే, సో మనం అయితే టెన్ కార్డ్స్ తీద్దాం, చూద్దాం యూనివర్స్ ఈరోజు మనకి ఎలాంటి ఆన్సర్ ఇవ్వబోతూ ఉంది. ఓకే, సో మొత్తము కూడా ఈరోజు మనం లాంగ్ రీడ్ అయితే చేయబోతూ ఉన్నాం. One and two and three and four, five, six and seven and eight and nine and ten. Okay, so friends, మనం అయితే సో టెన్ కార్డ్స్ తీసాం. సో ఎలాంటి చేంజెస్ వస్తూ ఉన్నాయి మీ పర్సనల్ లైఫ్లో, సో రిలేషన్ పై ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తూ ఉన్నాయి, రిలేషన్ ఎలా ముందుకు సాగబోతూ ఉంది, సో వీటికి సంబంధించింది మనం ఈరోజు రీడ్ చేస్తూ ఉన్నామండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, సో మనం అయితే స్టార్ట్ చేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, సో యూనివర్స్ చెప్తూ ఉంది, సో చేంజెస్ అయితే వస్తూ ఉన్నాయి, అప్ అండ్ డౌన్స్ జరుగుతూ ఉన్నాయి లైఫ్లో. సో వచ్చేటువంటి ప్రతి చేంజ్ని కూడా, సో ఆ చేంజ్ అనేది పాజిటివ్గా ఉన్నా నెగిటివ్గా ఉన్నా ఎలాంటి చేంజెస్ వస్తున్నా సరే, ఈవెన్ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నా సరే, సో మరీ ముఖ్యంగా మీ పర్సనల్ లైఫ్లో వాటన్నిటిని కూడా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. చాలా బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకోవడంలో కానీ, సో పెరిగేటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో ఆ రెస్పాన్సిబిలిటీస్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళేటువంటి విషయంలో కానివ్వచ్చు, లేదంటే వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా ఫేస్ చేసుకుంటూ ముందుకెళ్ళేటువంటి క్రమంలో కానివ్వచ్చు, చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు, బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఏదైతే జాబ్కి సంబంధించినటువంటి ట్రయల్స్లో కానివ్వచ్చు, ఫ్యామిలీకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్లో కానివ్వచ్చు, మరీ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించినటువంటి ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ రిలేషన్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ని లీడ్ చేసుకుంటూ ముందుకెళ్ళేటువంటి క్రమంలో కూడా సో చాలా బ్యాలెన్స్ చేస్తున్నారు, చాలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి మనకు టారో ద్వారా. మరీ ముఖ్యంగా వచ్చేటువంటి చేంజెస్ ఏవైతే ఉన్నాయో అది లైఫ్లో కానివ్వచ్చు, కెరియర్లో కానివ్వచ్చు, జాబ్లో కానివ్వచ్చు, రెస్పాన్సిబిలిటీస్లో కానివ్వచ్చు, ఏవైతే చేంజెస్ ఉన్నాయో వచ్చేటువంటి చేంజెస్ మొత్తాన్ని కూడా సో పాజిటివ్గా వచ్చేటువంటి చేంజెస్ని మలుచుకోవాలి. ఈవెన్ ఆ చేంజెస్ మొత్తం కూడా నెగిటివ్ ఉన్నా, సో చేంజెస్ వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నా సరే ఆ చేంజెస్ మొత్తాన్ని కూడా సో పాజిటివ్గా తీసుకొని వెళ్ళాలి. ఆ చేంజెస్ నుంచి కూడా కొంత మనం నేర్చుకోవాలి. సో వచ్చేటువంటి చేంజెస్ని మనం ఎలా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలనే దాని గురించి అయితే సో చాలా బాగా ఆలోచిస్తున్నారండి. సరైన మరీ ముఖ్యంగా చెప్పాలంటే సరైనటువంటి నిర్ణయాలు సరైన టైం టైంలో తీసుకుంటూ ఉన్నారు. సో వచ్చేటువంటి చేంజెస్ మొత్తం కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళటంలో ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఆ నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, డెసిషన్స్ ఏవైతే కరెక్ట్ టైంకి తీసుకుంటున్నారో అవన్నీ కూడా హెల్ప్ అవుతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉంది. మరీ ముఖ్యంగా బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకోవడంలో కానివ్వచ్చు, సో ఎక్కడైనా సరే సో రిలేషన్కి సంబంధించిన రిలేషన్ ఎలా ఉండాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఇన్ని చేంజెస్ వస్తూ ఉన్నాయి, సో రిలేషన్లో ఏమన్నా ఆ ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా, ఆ ప్రభావం ఏమైనా రిలేషన్ మీద చూపిస్తుందా అని చెప్పేసి సో చాలా జాగ్రత్తగా డెసిషన్స్ అనేవి తీసుకుంటూ ఉన్నారండి. మరీ ముఖ్యంగా రిలేషన్స్ సంబంధించి అయితే రెస్పాన్సిబిలిటీస్, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, సో జాబ్ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, అన్నీ పెరుగుతూ ఉన్నా సరే సో మరీ ముఖ్యంగా రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. లైఫ్లో వచ్చేటువంటి ప్రతి చేంజ్ని కూడా మరి ముఖ్యంగా మీ పర్సన్కి అయితే కమ్యూనికేట్ చేయాలని చూస్తూ ఉన్నారండి. సో కమ్యూనికేట్ చేసి సో ఒక ఒపీనియన్ తోటి, ఒక ఆలోచనతోటి ముందుకెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతో అయితే రిలేషన్ని ముందుకు తీసుకుని వెళ్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఎక్కడ ఎలాంటి చేంజ్ వచ్చినా సరే, ఈవెన్ అది పాజిటివ్ చేంజ్ అయినా నెగిటివ్ చేంజ్ అయినా, చేంజ్ అనేది ఎలా ఉన్నా సరే సో ఖచ్చితంగా రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అనేటువంటి ఆలోచనతో అయితే ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. చూద్దాం ఇంకా యూనివర్స్ ఏం చెప్తుంది, ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకి సో టారో ద్వారా ఇస్తుంది అని చెప్పేసి. సో ఖచ్చితంగా యూనివర్స్ అయితే బ్లెస్ చేస్తూ ఉందండి. ఏదైతే మీ పర్సనల్ లైఫ్లో చేంజెస్ వస్తూ ఉన్నాయో, మరీ ముఖ్యంగా రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, సో పెరిగేటువంటి రెస్పాన్సిబిలిటీస్ని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. చాలా ప్రాబ్లమ్స్ని అయితే సో ఫేస్ చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా కొన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారండి. బట్ యూనివర్స్ చెప్తూ ఉంది, ఏదైతే రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా టెంపరీ. సో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి అవకాశం ఉంది. మనసులో కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా నెరవేరి రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. మరీ ముఖ్యంగా ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ఉన్నారు మీ పర్సన్. ఎన్ని చేంజెస్ వస్తున్నా సరే లైఫ్లో, సో ఎన్ని ఇబ్బందులు ఫేస్ చేస్తున్నా సరే, ఎన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని లీడ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నా సరే ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ఉంటున్నారండి. సో డెసిషన్స్ తీసుకునేటువంటి క్రమంలో కానివ్వచ్చు, సో ఆలోచనలు పంచుకునేటువంటి విధానంలో కానివ్వచ్చు, కెరీర్ ఎలా ఉండాలి, ఎలా ముందుకెళ్ళాలి, లైఫ్ ఎలా ఉండాలి, సో ఎలా సెట్ చేసుకోవాలి, లైఫ్ గోల్స్ ఎలా ఉండాలి, వాటిని ఎలా రీచ్ అవ్వాలి, రిలేషన్ని స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు ఎలా తీసుకుని వెళ్ళాలి, వీటన్నిటిని కూడా నిర్ణయించుకునేటువంటి క్రమంలో కానివ్వచ్చు, సో చాలా స్టేబుల్గా ఉన్నారు, చాలా స్టేబుల్ డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే రాబోతోంది మీ లైఫ్లో కానీ మీ పర్సనల్ లైఫ్లో కానీ. సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే రాబోతోంది. ఖచ్చితంగా చేంజెస్ ఏవైతే ఉన్నాయో మీ పర్సనల్ లైఫ్లో వచ్చేటువంటి చేంజెస్ ఏవైతే ఉన్నాయో అవి కొంత ఇంపాక్ట్ చూపించేటువంటి ఛాన్స్ అయితే ఉంది రిలేషన్ మీద. బట్ యూనివర్స్ చెప్తూ ఉంది మీ పర్సన్ తీసుకునేటువంటి డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళేటువంటి విధానం ఏదైతే ఉందో, ఈవెన్ చేంజెస్ వచ్చినా సరే లైఫ్లో ఆ చేంజెస్ అన్నీ కూడా సో రిలేషన్ మీద అంత ఎఫెక్ట్ చూపించకుండా వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా వచ్చేటువంటి చేంజెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉంది. అండ్ యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ రిలేషన్ ఏదైతే ఉందో, సో కమిట్మెంట్ ఒక ఆలోచనతో ముందుకెళ్ళాలి అనేటువంటి సో కమిట్మెంట్ ఏదైతే ఉందో, సో ఖచ్చితంగా అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో ఆ డ్రీమ్ కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసినా సరే, మీ పర్సన్ ఫేస్ చేసినా, మీరు ఫేస్ చేసినా ఒక టీం వర్క్ తోటి ముందుకెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఖచ్చితంగా ఒక మంచి కొలాబరేషన్ తోటి ముందుకెళ్ళేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా మీరు ఏ డెసిషన్స్ అయితే తీసుకోవాలని అనుకుంటున్నారో ఆ డెసిషన్స్ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి, సో లైఫ్లో మీరు ఏదైతే గోల్ సెట్ చేసుకున్నారో ఆ గోల్ రీచ్ అవ్వడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా తీసుకునేటువంటి డెసిషన్స్లో మరీ ముఖ్యంగా ఏదైతే ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేయబోతున్నారో, ఫ్యామిలీ లైఫ్ అనేది ఒక సాటిస్ఫైడ్ లైఫ్ అనేది, ఒక హ్యాపీ లైఫ్ అనేది, సో ఎవ్రీ మినిట్ కూడా హ్యాపీ సిచ్యువేషన్స్ తోటి లైఫ్ అనేది ముందుకెళ్ళడానికి ఒక ఆనందకరమైనటువంటి లైఫ్ ఉండటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తూ ఉంది. సో చాలా చేంజెస్ అనేవి వస్తున్నాయండి మీ పర్సనల్ లైఫ్లో. సో ఈవెన్ కొన్ని చేంజెస్ అనేవి థర్డ్ పర్సన్ ద్వారా రావచ్చు, లేదు కొన్ని పర్సన్స్ కొన్ని చేంజెస్ అనేవి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ద్వారా రావచ్చు, లేదు కొన్ని చేంజెస్ అనేవి ఫ్రెండ్స్ ద్వారా రావచ్చు, లేదు కొన్ని చేంజెస్ అనేవి మా జాబ్ సిచ్యువేషన్స్ ద్వారా రావచ్చు. ఎలా ఏ చేంజెస్ అయినా సరే ఎమోషనల్లో చేంజెస్ అవ్వచ్చు, లేదు తీసుకునేటువంటి డెసిషన్స్లో చేంజెస్ అవ్వచ్చు. సో ఏ చేంజెస్ అయినా సరే చాలా చేంజెస్ అనేవి వస్తూ ఉన్నాయి. బట్ ఇవన్నీ కూడా రిలేషన్ మీద ఎఫెక్ట్ చూపించేటువంటి ప్రమాదం ఉంది. సో బట్ మీ పర్సన్ ఏదైతే డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారో అవన్నీ కూడా రిలేషన్స్ మీద అంత ఎఫెక్ట్ అనేది చూపించకుండా సో చాలా జాగ్రత్తగా ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. చాలా ఆలోచిస్తూ ఉన్నారు, రిలేషన్ మీద ఎలాంటి ప్రభావాన్ని కూడా చూపించకూడదు, రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో చాలా ఆలోచన అయితే చేస్తున్నారు, చాలా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. అదేవిధంగా ఖచ్చితంగా మీ నుంచి కూడా సో ఖచ్చితంగా ఒక హెల్ప్ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీ నుంచి ఒక కేరింగ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో ఇన్ని రెస్పాన్సిబిలిటీస్ తోటి ముందుకెళ్ళేటప్పుడు మీ నుంచి ఒక హెల్ప్ అనేది ఉండాలి, లేదు మీ నుంచి ఒక కేరింగ్ అనేది ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకోవడం అయితే జరుగుతూ ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. బట్ యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఎమోషనల్స్ లేదా ఎమోషనల్గా ఏదైతే స్టేబుల్గా ముందుకెళ్తూ ఉన్నారో, సో బ్యాలెన్స్డ్ డెసిషన్స్ ఏవైతే తీసుకుంటూ ఉన్నారో ఇవన్నీ కూడా రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, సో సరైనటువంటి జడ్జిమెంట్ వచ్చేటువంటి టైం అయింది. సో ఏదైతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయో, ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి ఏదైతే చిన్న చిన్న గ్యాప్స్ అనేవి వస్తూ ఉన్నాయో రిలేషన్కి సంబంధించి వాటన్నిటికి సంబంధించి కూడా సో ఒక క్లియర్ కట్ జడ్జిమెంట్ అనేది వచ్చేటువంటి అవకాశం ఉంది. సో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్, ఇప్పుడు ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ మొత్తం కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళటానికి కానీ ఒక ఈ క్లియర్ జడ్జిమెంట్ అనేది ఉపయోగపడుతుంది. అసలు ఆ గ్యాప్ అనేది ఎలా అరైజ్ అయింది, ఎవరి వల్ల అరైజ్ అయింది, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదైనా ఉందా, లేదు ఇంకెవరి ఇన్వాల్వ్మెంట్ ఏదైనా ఉందా అనేటువంటి సో ఛాన్స్ ఏదైతే ఉందో అనేటువంటి అవకాశం అయితే ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా ఒక జడ్జిమెంట్ వచ్చి సో రిలేషన్లో ఏదైతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో ఆ ప్రాబ్లమ్స్ మొత్తం కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళి ఆ ప్రాబ్లమ్స్ మొత్తం కూడా క్లియర్ అయిపోయేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక చేంజ్ అయితే రాబోతుంది, వచ్చేటువంటి చేంజ్ అనేది పాజిటివ్గా ఉండబోతుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఇప్పటి వరకు మీరు ఏదైతే భయపడుతూ ఉన్నారో చేంజెస్ వస్తూ ఉన్నాయి లైఫ్లో, సో ఈ చేంజెస్ మరీ ముఖ్యంగా నెగిటివ్ చేంజెస్ అనేవి వస్తూ ఉన్నాయి, పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అనేది మనం ఫేస్ చేసేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఏదైతే భయపడుతూ ఉన్నారో ఇవన్నీ కూడా రిలేషన్ మీద ఏమన్నా ప్రభావాన్ని చూపిస్తాయా అని చెప్పేసి ఏదైతే మీరు భయపడుతూ ఉన్నారో సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, ఎలాంటి భయం అవసరం లేదు. సో ఖచ్చితంగా ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సో తగ్గిపోవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. మరీ ముఖ్యంగా ఏదైతే సిచ్యువేషన్స్ని మీరు ఫేస్ చేస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా ఒక పాజిటివ్గా చేంజ్ అయ్యేటువంటి, కన్వర్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఒక పాజిటివ్ చేంజ్ రావడానికి లైఫ్లో అవకాశం అయితే ఉందని చెప్పేసి ఆ యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తుంది. అండ్ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అన్నీ కూడా సో ఎండింగ్ స్టేజ్కి వచ్చేసి ఇక నుంచి ఒక హ్యాపీ లైఫ్ అనేది ఉండబోతుంది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు మీరు ఏదైతే భయపడుతూ ఉన్నారో సో లైఫ్లో చాలా చేంజెస్ వస్తూ ఉన్నాయి, ఇవేమన్నా రిలేషన్ మీద ఎఫెక్ట్ చూపిస్తాయని చెప్పేసి ఏదైతే భయపడుతూ ఉన్నారో అవన్నీ కూడా ఎండింగ్ స్టేజ్కి వచ్చినాయి. ఒక న్యూ పేజ్ అనేది స్టార్ట్ అవబోతుంది, ఒక కొత్త ఒక హ్యాపీ లైఫ్ అనేది రాబోతూ ఉంది, హ్యాపీ లైఫ్ అనేది స్టార్ట్ అవబోతూ ఉందని చెప్పేసి సో మనకి యూనివర్స్ సో టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీకు మీరు ఒక మంచి గైడెన్స్ ఇచ్చుకుంటూ ఉన్నారు, మీకు మీరు ఒక మంచి మోటివేషన్ ఇచ్చుకుంటూ ఉన్నారు. సో లైఫ్లో ముందుకెళ్ళాలి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, సో ఒక గోల్ని అచీవ్ చేయాలి, కెరియర్లో మంచి మంచిగా సెటిల్ అవ్వాలి, లైఫ్ బాగుండాలి అని చెప్పేసి ఏదైతే మీకు మీరు మోటివ్ మోటివేట్ చేసుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి, సక్సెస్ అవ్వడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక క్లియర్ జడ్జిమెంట్ రావడానికి అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఒక ఫర్గివ్నెస్ తోటి ముందుకెళ్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా అది మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయండి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని కన్సిడర్ చేయకుండా ముందుకెళ్తూ ఉన్నారు, చాలా ఫర్గివ్నెస్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు, ఫర్గివ్ చేస్తూ ఉన్నారు. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రిలేషన్లో కూడా ఏదైనా చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా సరే సో చాలా కూల్గా ముందుకెళ్తూ ఉన్నారు, చాలా కూల్గా డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు, చాలా బ్యాలెన్స్డ్గా సో డెసిషన్స్ తీసుకుంటున్నారు. సో ఇవన్నీ కూడా మీకు మీ లైఫ్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకుని వెళ్ళటంలో, మరీ ముఖ్యంగా రిలేషన్ని ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళటంలో ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి అని చెప్పేసి సో యూనివర్స్ మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా చాలా మంచి ప్రణాళికలతోటి ముందుకెళ్తూ ఉన్నారండి. చాలా చాలా మంచి ప్రణాళికలు, ముఖ్యంగా రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళాలి అని చెప్పేసి సో చాలా మంచి ప్రణాళికలతోటి ముందుకెళ్తూ ఉన్నారు. సో ఎక్కడా కూడా ఆ will power miss అవ్వట్లేదండి, చాలా కమిట్మెంట్గా ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు కూడా, ఆ రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి మనం ముందుకు ఎలా తీసుకుని వెళ్ళాలి, లైఫ్లో చాలా చేంజెస్ వస్తూ ఉన్నాయి, ఈ చేంజెస్ ఏమన్నా రిలేషన్ మీద ఏమన్నా ప్రభావాన్ని చూపిస్తే అని చెప్పేసి వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా రాబోయేటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది, మరీ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్కి సంబంధించి ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ రావడానికి ఛాన్స్ ఉంది, ఎలా మనం లైఫ్లో ముందుకెళ్ళాలనేటి వీటన్నిటి గురించి కూడా ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. కొన్ని కొన్ని చేంజెస్ అనేవి మరి ముఖ్యంగా రిలేషన్ మీద సో ఎఫెక్ట్ అనేవి చూపిస్తున్నాయి. సో అలాంటి సిచ్యువేషన్స్లో వాటన్నిటిని కూడా మనం ఓవర్కమ్ చేసుకుని ముందుకు ఎలా వెళ్ళాలి, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఎలా ఉండాలనే దాని గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. ఒక థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి, అప్పుడు మాత్రమే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో గట్టిగా నమ్ముతున్నారు, ఆ విధంగా అడుగులు ముందుకేస్తున్నారని చెప్పేసి సో మనకి యూనివర్స్ టారో ద్వారా అయితే చెప్పడం అనేది జరుగుతుంది. మరీ ముఖ్యంగా సో ప్రాబ్లమ్స్ ఎలా వస్తూ ఉన్నాయి, వాటిని ఎలా మనం ఓవర్కమ్ చే చేసి ముందుకెళ్ళాలి, సో ఎవరి వల్ల ఈ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉన్నాయి, సో రిపీటెడ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి అని చెప్పేసి మరీ ముఖ్యంగా వాటి గురించి అయితే ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారు, వాటి గురించి ఒక ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉందండి టారో ద్వారా. అండ్ చూద్దాం. ఓకే, సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఒక మీ మనసులో కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా నెరవేరటానికి సో అవకాశం అయితే ఉంది. సో ఖచ్చితంగా ఆ కోరికలు నెరవేరేటువంటి అవకాశం ఆ ఛాన్స్ అయితే త్వరలోనే ఉందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. మరీ ముఖ్యంగా మనసులో కోరిక ఉంది, లైఫ్లో వచ్చేటువంటి నెగిటివ్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా రిలేషన్ మీద ఎఫెక్ట్ అనేది చూపించకూడదని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఒక పాజిటివ్ చేంజ్ అనేది ఉండాలి, ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది అందాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. మీ మనసులో కోరికలు ఏవైతే ఉన్నాయో, ఒక పాజిటివ్ చేంజ్ ఏదైతే రావాలనుకుంటున్నారో సో ఖచ్చితంగా రిలేషన్ ఏదైతే స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారో సో అవన్నీ కూడా నెరవేరేటువంటి టైం దగ్గరలోనే ఉంది. ఒక ఆనందకరమైనటువంటి క్షణాలు రాబోతూ ఉన్నాయి, ఒక హ్యాపీ సిచ్యువేషన్స్ అయితే రాబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అంటే ఖచ్చితంగా మీ పర్సన్ యొక్క సపోర్ట్ అయితే ఉండబోతూ ఉంది. సో మీరు తీసుకునేటువంటి డెసిషన్స్లో కానివ్వచ్చు, మీరు వేసేటువంటి ప్రతి అడుగులో కానివ్వచ్చు, మీరు తీసుకునేటువంటి ఎలాంటి స్టెప్లు అయినా సరే అండి, ఖచ్చితంగా మీ పర్సన్ యొక్క హెల్ప్ అయితే ఉండబోతుంది. మరి ముఖ్యంగా మీ పర్సన్ హెల్ప్తో పాటు మీ ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరి హెల్ప్ కూడా ఉండబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో టారో ద్వారా చెప్తూ ఉందండి. ఒక మంచి ఫ్యామిలీ లైఫ్ తోటి ముందుకెళ్ళటానికి, ఒక ఆనందకరమైనటువంటి క్షణాల్ని గడపడానికి మీరు ఏదైతే ఇప్పటి వరకు కోరుకుంటూ ఉన్నారో లైఫ్లో ఒక హ్యాపీ చేంజ్ అనేది రావాలి, ఒక ఆనందకరమైనటువంటి క్షణాలు అనేవి రావాలి. ఇప్పటి వరకు ఒక నెగిటివ్ చేంజెస్ చూసాం, ఇప్పటివరకు ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేసాం, ఇవన్నీ కూడా రిలేషన్ మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉన్నాయి. మ్యాక్సిమం రిలేషన్ మీద ఎఫెక్ట్ చూపించకుండా వాటన్నిటిని కూడా మనం ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాం. బట్ ఇవి కాదు, ఒక హ్యాపీ మూమెంట్స్ అనేవి ఉండాలి, ఒక హ్యాపీ సిచ్యువేషన్స్ రావాలి లైఫ్లో, ఒక లవ్ ఉండాలి, ఒక హ్యాపీనెస్ ఉండాలి. ఏదైతే మీరు కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఆ జరగటానికి మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక నెరవేరి ఒక హ్యాపీ మూమెంట్స్లోకి మీరు ఒక జాయ్ఫుల్ లైఫ్ అనేది ఎంజాయ్ చేయడానికి, ఒక ఫ్యామిలీ కమిట్మెంట్ తోటి ముందుకెళ్ళటానికి ఎక్కడా కూడా ప్రాబ్లమ్స్ లేకుండా వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లమ్ని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళి ప్రతి క్షణము కూడా ఆనందంగా గడపడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవడానికి ఒక will power తోటి, ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్ళటానికి ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ వేయకుండా మేము సాధించగలం, మేము అచీవ్ చేయగలం అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్ళడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి మనకి యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఈ విషయంలో అందరి యొక్క సపోర్ట్ కూడా ఉండబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీరు ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారో జాబుకు సంబంధించి రెస్పాన్సిబిలిటీస్ని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి దాని గురించి, ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళే దాని గురించి ఏదైతే మీరు ఖచ్చితంగా ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటారో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అయిపోయి ఒక న్యూ బిగినింగ్ అనేది ఉండబోతూ ఉంది, ఒక హ్యాపీ బిగినింగ్ అనేది ఉండబోతూ ఉందని చెప్పేసి మనకి యూనివర్స్ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక మంచి రిలేషన్షిప్ తోటి, ఒక మంచి కొలాబరేషన్ తోటి ముందుకెళ్ళడానికి కానీ, ఒక మంచి రిలేషన్షిప్ తోటి, ఒక మంచి కొలాబరేషన్ తోటి డెసిషన్స్ తీసుకోవడానికి కానీ, తీసుకునేటువంటి ప్రతి ఒక్క డెసిషన్ కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి కానీ, ఏదైతే మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారో ఆ ఫైనాన్షియల్ ప్లాన్స్ అన్నీ కూడా సక్సెస్ అవడానికి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి మనకి యూనివర్స్ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక హ్యాపీ మూమెంట్స్ అయితే రాబోతూ ఉన్నాయి, ఒక హ్యాపీ సిచ్యువేషన్స్ అయితే రాబోతూ ఉన్నాయి, ఒక జాయ్ఫుల్ లైఫ్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది.
ఓకే ఫ్రెండ్స్, అండ్ మరీ ముఖ్యంగా ఆలోచిస్తున్నారండి ఫైనాన్షియల్గా ఫైనాన్షియల్గా వచ్చేటువంటి చేంజెస్ ఏవైతే ఉన్నాయో ఇవి కూడా కొంతవరకు రిలేషన్ మీద ఎఫెక్ట్ చూపించవచ్చు అనేటువంటి ఆలోచన ఉంది. సో ఫైనాన్షియల్గా చాలా జాగ్రత్తగా ఉన్నారండి, చాలా ఆలోచిస్తూ ఉన్నారు ఫైనాన్షియల్గా ఎలా వెళ్ళాలి, ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకూడదు, ఫైనాన్షియల్గా సక్సెస్ఫుల్గా మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి మీ పర్సన్ అడుగులు అయితే వేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఆలోచిస్తూ ఉన్నారండి, చాలా ఆలోచిస్తూ ఉన్నారు ఫైనాన్షియల్గా. సో ఎలాంటి ఇబ్బందులు ఉండ ఉండకూడదు, రిలేషన్ మీద చాలా ఎఫెక్ట్ చూపించేటువంటి అవకాశం ఉంది. సో కాబట్టి ఫైనాన్షియల్గా చాలా చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు మరి ముఖ్యంగా. సో కొన్ని కొన్నిసార్లు అక్కడ కూడా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయండి, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, బట్ సరైనటువంటి రికగ్నైజేషన్ అనేది ఉండట్లేదు. దాన్ని కూడా కోరుకుంటూ ఉన్నారండి, సరైనటువంటి రికగ్నైజేషన్ ఉండాలి, సో గుర్తింపు అనేది ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. బట్ యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. సో ఖచ్చితమైనటువంటి ఒక గుర్తింపు అనేది రాబోతోంది. మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో మీరు చేస్తున్నటువంటి హార్డ్ వర్క్కి సో తగినటువంటి గుర్తింపు రాబోతుంది. అదేవిధంగా ఫైనాన్షియల్గా ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో ఫైనాన్షియల్గా బాగుండాలి, సో ఎలాంటి ఇబ్బందులు కూడా రాకూడదు, మరీ ముఖ్యంగా ఆ రిలేషన్ మీద ఆ ఎఫెక్ట్ అనేది ఉండకూడదు అని చెప్పేసి ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో దాని యూనివర్స్ అయితే బ్లెస్ చేస్తూ ఉందండి. సో ఖచ్చితంగా అవి కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉంది. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా మీరు ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో ఆ డ్రీమ్ సక్సెస్ అవ్వడానికి కూడా అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ చాలా కంట్రోల్గా ఉన్నారండి, మరి ముఖ్యంగా ఫైనాన్షియల్గా సో చాలా కంట్రోల్గా ఉన్నారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏ వచ్చినా సరే, సో ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే వాటన్నిటిని కూడా ఫేస్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఫ్యూచర్కి సంబంధించినటువంటి చాలా ప్రణాళికలు అయితే ఉన్నాయండి, ఫైనాన్షియల్ ఆలోచనలు అయితే ఉన్నాయి. ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, మరి ముఖ్యంగా ఫ్యామిలీ లైఫ్కి సంబంధించి కానీ రిలేషన్కి సంబంధించి కానీ సో ప్రతి ఒక్కటి కూడా మీ పర్సన్ తోటి ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవాలనేటువంటి ఆలోచన అయితే ఉంది. ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి, డైరెక్ట్ కమ్యూనికేషన్ తోటి సో షేర్ చేసుకోవాలనేటువంటి ఆలోచన ఉంది. ఆ విధమైనటువంటి ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారని చెప్పేసి మనకి యూనివర్స్ అయితే టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, మీ మనసులో ఏదైతే కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరే నెరవేరేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ముఖ్యంగా మీరు ఏదైతే ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలని అనుకుంటున్నారో అవన్నీ కూడా షేర్ చేసేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. సో మరి ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఏదైతే మా రిలేషన్ మీద ప్రభావాన్ని చూపిస్తుంది అని మీ మనసులో ఉందో సో ఖచ్చితంగా వాటికి సంబంధించి కూడా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటున్నారు. అలా కొన్నిసార్లు సమా ప్రభావాన్ని చూపించేటువంటి సిచ్యువేషన్స్ వచ్చినా సరే మీరు ముందుగా తయారు చేసుకున్నటువంటి ప్రణాళికల వల్ల వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళటం అయితే జరిగింది. సో ఖచ్చితంగా ఒక ఆలోచన అయితే ఉందండి, ఫ్యూచర్లో కూడా ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే వాటన్నింటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఒక ఆలోచన అయితే ఉంది. అండ్ యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తుందండి. సో ఖచ్చితంగా మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా సో ఖచ్చితంగా బ్లెస్ చేస్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, హార్డ్ వర్క్ ఏదైతే చేస్తూ ఉన్నారో ఇందాక మనం రీడింగ్లో కూడా చెప్పుకున్నామండి, హార్డ్ వర్క్ ఏదైతే చేస్తూ ఉన్నారో సో తగినటువంటి గుర్తింపు రాబోతూ ఉంది. సో ఖచ్చితంగా మనసులో డ్రీమ్ అయితే ఉందండి, చాలా పెద్ద డ్రీమ్ అయితే ఉంది. సో చాలా కష్టపడుతున్నాం, రిలేషన్కి సంబంధించి కష్టపడుతూ ఉన్నాం, జాబ్కు సంబంధించి హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని మోసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాం. సో రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, బట్ తగినటువంటి గుర్తింపు అనేది ఉండట్లేదు, సో గుర్తించట్లేదు. సో ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నాం అనేటువంటి సో ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఆ బాధ ఏదైతే ఉందో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి. ఒక రెస్పెక్ట్ అయితే పెరగబోతూ ఉంది. అది ఫ్యామిలీ పరంగా కానివ్వచ్చండి, సొసైటీ పరంగా కానివ్వచ్చు, జాబ్ చేసేటువంటి ఎన్విరాన్మెంట్లో కానివ్వచ్చు, ఒక మంచి రెస్పెక్ట్ అయితే పెరగబోతూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక గుర్తింపు అయితే రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్కి తగినటువంటి గుర్తింపు రాబోతుంది. మరీ ముఖ్యంగా మీరు ఏదైతే బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారో అది పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అయినా కానివ్వచ్చు, కెరియర్కి సంబంధించిందైనా కానివ్వచ్చు, ఒక హ్యాపీ మూమెంట్స్ అయినా కానివ్వచ్చు, ఏదైతే మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారో సో ఖచ్చితంగా వీటన్నిటికీ కూడా ఒక రికగ్నైజేషన్ అయితే రాబోతుంది. మరీ ముఖ్యంగా మీ లైఫ్లో ఏదైతే నెగిటివ్ చేంజెస్ వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయో, అన్ని నెగిటివ్ చేంజెస్ వచ్చినా సరే ఆ వచ్చినటువంటి నెగిటివ్ చేంజెస్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ రిలేషన్ మీద పడకుండా పడకుండా మీరు ఏదైతే ఆ రిలేషన్ని కాపాడుకుంటూ ముందుకెళ్లారో సో ఖచ్చితంగా వీటన్నిటికీ కూడా ఒక మంచి గుర్తింపు అయితే రాబోతూ ఉంది, ఒక మంచి రికగ్నైజేషన్ అయితే మీకు రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. అంటే ఖచ్చితంగా ఫ్యామిలీ మెంబర్స్లో కానివ్వచ్చు, ఫ్రెండ్స్ మధ్యలో కానివ్వచ్చు, మీ పర్సన్ మధ్యలో కానివ్వచ్చు, ఒక రెస్పెక్ట్ అయితే పెరగబోతుంది. మీరు ఇప్పటి వరకు ఫేస్ చేసినటువంటి ప్రాబ్లంకి సంబంధించి కానివ్వచ్చు, మీరు లీడ్ చేసినటువంటి రెస్పాన్సిబిలిటీస్కి సంబంధించి కావచ్చు, మీరు చేసినటువంటి హార్డ్ వర్క్కి సంబంధించి కావచ్చు, సో ఖచ్చితంగా ఒక రెస్పెక్ట్ అయితే పెరగబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ చాలా ఫోకస్డ్గా ఉన్నారు, చాలా ఫోకస్డ్గా ముందుకెళ్తూ ఉన్నారండి. సక్సెస్ వైపు ముందుకెళ్తూ ఉన్నారు. సో సక్సెస్ వైపు జర్నీ చేస్తూ ఉన్నారు. ఎలా అయినా సరే సక్సెస్ని అందుకోవాలి, రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళాలి, హార్డ్ వర్క్కి తగినటువంటి గుర్తింపు రావాలి అని చెప్పేసి మనసులో కోరిక ఏదైతే ఉందో సో ఖచ్చితంగా అవన్నీ నెరవేరేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి మనకి యూనివర్స్ సో టారో ద్వారా చెప్తుందండి. అండ్ ఖచ్చితంగా ప్రతి ఒక్కటి కూడా మనసులో ఒక డ్రీమ్ అయితే ఉందండి, మనసులో ఒక ఒక ఆలోచన అయితే ఉంది. సో ఇలా ఉండాలి, ఇలా చేయాలి, జాబ్కి సంబంధించి ఇలా ఉండాలి, ఇలా ముందుకెళ్ళాలి, ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉండాలి, రిలేషన్ ఎలా ఉండాలి, ఇలా మనం సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఏదైతే ఆలోచనలు ఉన్నాయో ఆ ఆలోచనలు అన్నీ కూడా సో ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ చెప్తుందండి. చాలా కంట్రోల్డ్గా ఉన్నారు. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, ఎలాంటి చేంజెస్ వచ్చినా సరే, ఆ చేంజెస్ కొన్ని కొన్ని సందర్భాల్లో రిలేషన్ మీద ఆ ప్రభావాన్ని చూపించినా సరే సో చాలా కంట్రోల్డ్గా ఉన్నారండి, చాలా కూల్గా ఉన్నారు, చాలా కూల్గానే డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు, చాలా రియలిస్టిక్గా ఉన్నారు, రియలిస్టిక్గానే ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఏదైనా సరే సక్సెస్ అయ్యేది మాత్రమే ఆలోచిస్తూ ఉన్నారు. ఇలా వెళ్తేనే మనం సక్సెస్ అవుతాం, ఇలా వెళ్తేనే మనం లైఫ్లో ముందుకు వెళ్తాం అని చెప్పేసి సక్సెస్ అయ్యే విధంగానే ఆలోచిస్తూ ఉన్నారు. సక్సెస్ అయ్యేటువంటివి మాత్రమే మీ పర్సన్ తోటి షేర్ చేసుకోవాలి, అది కూడా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్లో షేర్ షేర్ చేసుకోవాలని చెప్పేసి ఆలోచన అయితే ఉందండి. చాలా ప్రాక్టికల్గానే ఉన్నారు, మనం చెప్పుకున్నట్లుగా ప్రాక్టికల్గానే థింక్ చేస్తూ ఉన్నారు. అయ్యేటువంటి విషయాల గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉన్నారు. రిలేషన్లో ఇది ఖచ్చితంగా అవుతుంది, ఇలా వెళ్తే మాత్రమే సక్సెస్ అవుతా అనే దాని గురించి చాలా ఎక్కడ ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదండి. చాలా స్టెబిలిటీగా ఉన్నారు. ఎన్ని అప్ అండ్ డౌన్స్ వచ్చినా సరే లైఫ్లో చాలా స్టెబిలిటీగా ఉన్నారు, చాలా స్టెబిలిటీగానే ముందుకెళ్తూ ఉన్నారు. ఆలోచనల్లో కూడా సో చాలా ప్రాక్టికల్గానే ఆలోచిస్తూ ఉన్నారండి మీ పర్సన్. సో ఖచ్చితంగా చాలా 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 స్ట్రాంగ్గా ఉన్నారు, చాలా will power తోటి ఉన్నారు. సో చేంజెస్ వస్తూ ఉంటాయి లైఫ్లో, ఒకటైతే నమ్ముతూ ఉన్నారు చేంజెస్ వస్తూ ఉంటాయి, బట్ వచ్చినటువంటి ప్రతి చేంజ్ కూడా రిలేషన్ మీద ఎఫెక్ట్ చూపించకూడదు, సో ఫ్యామిలీ లైఫ్ మీద ఎఫెక్ట్ చూపించకూడదు అనేటువంటిది మాత్రం చాలా గట్టిగా నమ్ముతూ ఉన్నారండి. చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు.
సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఎనర్జీని అయితే కోరుకుంటున్నారు, ఒక కేరింగ్ని అయితే కోరుకుంటూ ఉన్నారు. సో చాలా ప్రశాంతంగా అయితే ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఆల్ the best చెప్తూ ఉంది కూడా. అండ్ బ్యాలెన్స్ చేసేటువంటి విధానం అండి, చాలా చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు, చాలా బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు లైఫ్లో. హ్యాపీనెస్ అయినా సాడ్నెస్ అయినా ఎన్ని చేంజెస్ వస్తూ ఉన్నా అవి రిలేషన్ మీద ఏదైనా ఎఫెక్ట్ చూపిస్తే అని చెప్పేసి కొన్ని కొన్ని సందర్భాల్లో భయపడినా సో చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు, బ్యాలెన్స్డ్గా ముందుకెళ్తున్నారు కాబట్టి యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా మీ రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి, సక్సెస్ అవ్వడానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే ముందుగానే మీరు ఊహించగలుగుతున్నారు, ఒక ప్లాన్స్ తయారు చేసుకోగలుగుతున్నారు. సో ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు, సక్సెస్ అవ్వాలని చెప్పేసి ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు, ఒక పాజిటివ్ ఎనర్జీ అందాలి అని చెప్పేసి ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. మీరు ఏదైతే మనసులో డ్రీమ్స్ ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరేటువంటి క్షణాల దగ్గరలోనే ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది. సో చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారండి, హార్డ్ వర్క్ తోటి బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. రెస్పాన్సిబిలిటీస్ని కానీ, ప్రాబ్లమ్స్ని కానీ, హ్యాపీనెస్ని కానీ ఇవి మొత్తాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ సో ముందుకెళ్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా సక్సెస్ అయ్యేటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక ఒక జర్నీ అయితే స్టార్ట్ చేశారు. ఒక ఒక మనసులో ఒక డ్రీమ్ ఉంది, ఒక ఎయిమ్ ఉంది, రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్తో ముందుకు తీసుకుని వెళ్ళాలి. లైఫ్లో ఎన్ని చేంజెస్ వచ్చినా రిలేషన్ మీద ఉండకూడదు, వాటిని ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, రెస్పాన్సిబిలిటీస్ని ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలి, రెస్పాన్సిబిలిటీస్ని ఫుల్ఫిల్ చేయాలి అనేటువంటి ఇవన్నీ ఏదైతే సో ఖచ్చితంగా డ్రీమ్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా సో మిమ్మల్ని ఖచ్చితంగా సక్సెస్ వైపు నడిపిస్తాయి. సో ఖచ్చితంగా ఒక ఫోకస్డ్గా ముందుకెళ్తూ ఉన్నారు. సో ఒక ఒక జర్నీ స్టార్ట్ చేశారు, సక్సెస్ వైపు ఒక జర్నీ స్టార్ట్ చేశారు అండ్ కోరుకుంటూ ఉన్నారు కూడా, ఇక ముందు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు, ఇప్పటి వరకు మనం కొన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసాం, ఇక ముందు ఒక హ్యాపీ సిచ్యువేషన్స్ ఉండాలి, ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి అని చెప్పేసి సో ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక will power తోటి, ఒక చాలా కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నారండి. చాలా కాన్ఫిడెన్స్ తోటి ఎక్కడా కూడా బ్యాక్ స్టెప్ వేయకుండా, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే బ్యాక్ స్టెప్ వేయకుండా ముందుకెళ్తూ ఉన్నారు. సో మరీ ముఖ్యంగా యూనివర్స్ చెప్తూ ఉందండి. సో చాలా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అయితే ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా సో బ్యాడ్ లక్ అనేది ఎదురైనటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా ఫెయిల్యూర్ అయినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. అలాంటి సిచ్యువేషన్స్ను కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. చాలా నెగిటివ్ ఫేజెస్ని, సో చాలా నెగిటివ్ చేంజెస్ని చూడటం అనేది జరిగింది. సో అన్ని నెగిటివ్ చేంజెస్లో నుంచి అన్ని నెగిటివ్ చేంజెస్ వస్తున్నా సరే రిలేషన్ మీద వాటి యొక్క ఎఫెక్ట్ లేకుండా, వాటి యొక్క ప్రభావం లేకుండా చూసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. బట్ కొన్ని కొన్నిసార్లు రిలేషన్ మీద కూడా ఎఫెక్ట్ అనేది పడినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయినా సరే ఆ ప్రాబ్లమ్స్ను కూడా మీరు ఓవర్కమ్ చేసి సో ముందుకెళ్ళటం అనేది జరిగింది.
బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఏదైతే లైఫ్ సైకిల్ ఉందో, సో ప్రాబ్లమ్స్ తర్వాత హ్యాపీనెస్, హ్యాపీనెస్ తర్వాత ప్రాబ్లమ్స్, ఏదైతే ఈ సైకిల్ ఏదైతే ఉందో, సో ఖచ్చితంగా మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో సో నెక్స్ట్ హ్యాపీనెస్ అనేది రాబోతూ ఉంది. నెక్స్ట్ ఒక హ్యాపీ మూమెంట్స్ మీరు లీడ్ చేయబోతూ ఉన్నారు, హ్యాపీ మూమెంట్స్లోకి వెళ్ళబోతూ ఉన్నారు, ఒక ఆనందకరమైనటువంటి క్షణాల్లోకి మీరు వెళ్ళబోతూ ఉన్నారు, ఆ విధమైనటువంటి జర్నీ మీరు చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. And universe all the best చెప్తూ ఉంది కూడా. సో చాలా ఒక సక్సెస్ఫుల్ డైరెక్షన్లో మీరు వెళ్తూ ఉన్నారు, చాలా will power తోటి మీరు ముందుకెళ్తూ ఉన్నారు, చాలా ఫోకస్డ్గా ఒక డైరెక్షన్లో మీరు ముందుకెళ్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా సక్సెస్ అవుతారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి ఈరోజు మన లాంగ్ రీడ్. మీ పర్సన్ జీవితంలో వచ్చే మార్పులు మీ రిలేషన్పై ప్రభావాన్ని చూపిస్తున్నాయనే దానికి సంబంధించి సో మనమైతే ఈరోజు లాంగ్ రీడ్ చేయడం జరిగింది. సో వచ్చేటువంటి చేంజెస్ మొత్తాన్ని కూడా రిలేషన్ మీద సో పడకుండా మీ పర్సన్ చాలా ఎఫెక్టివ్గా చాలా రిలేషన్ మీద లేకుండా సో ఓవర్కమ్ చేసుకుంటూ వచ్చేటువంటి ప్రతి ప్రాబ్లమ్ని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. కొన్ని కొన్ని సార్లు ఆ ప్రభావం అనేది రిలేషన్ మీద ఉన్నా సరే చాలా will power తోటి, చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ఆ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళటం అనేది జరుగుతుందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఫ్రెండ్స్, మీకు కానీ వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ మీద ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you very much, thank you.